ఇక వికారాబాద్ జిల్లాలోని రైతులు రీజనల్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు వల్ల తమ సాగు భూములు కోల్పోతున్నారని, భూములు కోల్పోయిన వాళ్లకు సంబంధించి ఆందోళన బాటపట్టారు. వికారాబాద్లోని స్పీకర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు ఆందోళన చేసి అనంతరం ఆర్డీఓ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి వినతిపత్రం సమర్పించారు. ఈ ప్రాజెక్టు కోసం కొత్తగా రూపొందించిన అలైన్మెంట్ వల్ల నిరుపేద రైతులు తమ సారవంతమైన భూములను కోల్పోతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది పలుకుబడి ఉన్న రాజకీయ నాయకుల భూములను కాపాడడానికే పాత అలైన్మెంట్ను మార్చారని ఆరోపించారు. RRR వద్దు, సాగు భూములు ముద్దు అనే నినాదంతో తమకు భూములు కావాలని, వాటిని వదులుకోమని డిమాండ్ చేశారు. అయితే ఈ నిరసనలో పాల్గొన్న టీఆర్ఎస్ నాయకులు సుభద్రా పటేల్ మాట్లాడారు. బడా రాజకీయ నాయకుల భూములను కాపాడేందుకే ప్రభుత్వం అలైన్మెంట్ మార్చిందని ఆరోపించారు. రైతుల పక్షాన నిలబడతామని, వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ నిరసన తర్వాత రైతులు తమ వినతి పత్రాలను ఆర్డీఓకు అందించారు.
వద్దురా నాయన, మాకొద్దు, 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 మాకొద్దు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
RRR బాధితుల గురించి ధర్నా చేయడం చేపట్టడం జరిగింది. ఎందుకంటే RRR అంటే ఇది అందరి రైతులు, సామాన్య రైతులది ల్యాండ్ మొత్తము RRR గుంజుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ RRRకు మేము వ్యతిరేకం కాదు, RRR పోవద్దనేది కాదు. కాకపోతే ఏంటంటే మా రైతుల భూములను కొల్లగొట్టే కంటే ఉన్న లీడర్ల భూములను తీసుకోమను, ఏమన్నా అసైన్మెంట్ భూములకి పోమను, మొన్న మొత్తం రైతులు చేసే ల్యాండే పోతుంది. కాబట్టి ఇందులో మొత్తం సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. కాబట్టి సన్నకారు చిన్నకారు రైతులు ల్యాండ్ పోకుండా ఈ ఉన్నల రైతు భూమి పెద్ద భూస్వాముల భూములు పోతలేవు. ఇలా మొత్తం చిన్నకారు సన్నకారు రైతులే భూములు పోతున్నాయి. అందుకని మేము ఈ ధర్నా చేపట్టడం జరిగింది. ఇందులో ఏమిందంటే ముఖ్యంగా చిన్నకారు రైతులు కూడా ఈ భూమి పోయినాక వాళ్ళు ఒక ఏమన్నా గుడికాడ పోయి కూర్చొని అడక తిందామంటే కూడా వాళ్ళకి అడక తిన్నాక కూడా ఏమైందిరా ఎత్తు లేకుండా నీకు చేసుకుంటే చేత కాదనే పరిస్థితి ఉన్నారు. మీ రైతులు ఎసుంటే అంటే పెట్టే చేతి రైతులది కానీ అడుకొని చేతి కాదు రైతులది. రైతులు ఎసుంటే అంటే అన్నం పెట్టోళ్ళు, రైతులు అడక తినేటోళ్ళు కారు. కాబట్టి ప్రభుత్వం దీన్ని స్పందించి వెంటనే RRRను పాత అలైన్మెంట్ మార్చాలని మనం చేస్తున్నాం. ఎందుకంటే అట్లా ఆ విధంగా మార్చకపోతే ఈ జరిగేది ప్రభుత్వానికి నష్టము. ఎందుకంటే మేము ప్రాణాలు తీసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాము. లేని పక్షాన ప్రభుత్వం ఈ RRR మారవాలని మనం చేసి కోరుకోవడం జరుగుతుంది.
RRR బాధితులు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. మేమందరం కూడా మేము బీఆర్ఎస్ పార్టీగా, శుభప్రద్ పటేల్ నా పేరు, మీ పక్షాన పోరాటం చేయడానికి, ఎందుకంటే మీరు శాంతియుతంగా, ఎందుకంటే ముందే ఫస్ట్ రోజే మీరు చేసినటువంటి పోరాటంలో మేము పంచుకుంటే కావాల్సుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ ఈ RRRకి వ్యతిరేకంగా.